హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారా? సప్త శనివారాల వ్రతం చేసుకుంటున్నాను కదా, అందులో ఈరోజు మూడవ వారం అండి. చలికి లేవలేక లేటుగా లేసానండి. ఇంకా పనులన్నీ కూడా అన్నీ లేటే. 4:30కి అలారం పెట్టుకొని 5:30కి లేసాను. ఇంట్లో బయట మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయిందండి. పువ్వులు అయితే నేను ఒకరోజు ముందు ఇక్కడ మల్లెపూలు తెంపుకొచ్చుకుంటా అన్నట్టు, అంటే మిగతా పూలన్నీ కొనుకొచ్చుకుంటా, మల్లెపూలు మాత్రం ఇక్కడ తెలిసిన వాళ్ళ దగ్గర తెంపుకొచ్చుకుంటా అన్నట్టు. మల్లెపూల దండలో ఇంకా ఏమైనా కలపడం కంటే ప్లెయిన్ మల్లెపూల దండ వేస్తే నాకు ఇష్టం అన్నట్టు, అందుకని ఇక్కడ తెంపుకొచ్చుకుంటా ప్రతిసారి.
ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి.
ఇదైతే నాకు
ఇది కాదమ్మా, కుప్ప
అడ్డం పెట్టితే.
అడ్డమ్మా.
ఇంకా పువ్వులు కూడా ఇదే రోజు అయ్యేసరికి ఇంకా లేటు. ఎన్ని పనులున్నా వీళ్ళకి చేసే పనులైతే తప్పవు కదా. అంటే మా ఆయనకి టీ కానీ, మా అబ్బాయికి బాక్స్ పెట్టడం కానీ, ఇవైతే ఖచ్చితంగా పెట్టాల్సిందే, చేయాల్సిన పనులు. మనం భక్తితో పూజలల్లో పడిపోయి ఇంకా ఇంట్లో వాళ్ళని చూసుకోకుండా అట్లయితే చేయొద్దండి. ఫస్ట్ వాళ్ళకి చేసిన తర్వాతనే మనం పూజలు చేసుకోవాలి. అంటే మన కోసం మన పనులల్లో పడిపోయి వాళ్ళని పస్తులైతే ఉంచొద్దు కదా. వాళ్ళకి ఏం కావాలో అవి మనము ఇచ్చిన తర్వాత మనం నెమ్మదిగా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి. ఇంకా అందులో మా ఆయనకైతే పొద్దున్న లేవగానే తిండి ఇట్లా ఏం లేకున్నా టీ అయితే కావాలి. అందుకే ఆయనకైతే ఫస్ట్ టీ పెట్టించాను. ఇంకా మా అబ్బాయికి బాక్స్ పెట్టాలి కదా, ప్రసాదాల కంటే కూడా ఫస్ట్ వానికి బ్రేక్ఫాస్ట్, ఆ తర్వాత లంచ్ ప్రిపేర్ చేసి, ఇంకా వాడు స్కూల్కి వెళ్ళిన తర్వాత, మా ఆయన ఆఫీస్కి వెళ్ళిన తర్వాతనే నేను పూజ స్టార్ట్ చేసుకుంటాను. ఈలోపు వాళ్ళకు చేయాల్సినవి, వాళ్ళకి కావాల్సినవి చేసుకుంటూనే చిన్న చిన్నవి నా పూజకు సంబంధించినవి పనులు చేసుకుంటాను. తులసి మాల కోసం తులసి ఆకులు అయితే తెంపుకొచ్చాను. కొంచెం డస్ట్ పెట్టి ఉంటాయి కదా బయట, అందుకని ఫస్ట్ అయితే కడిగి పెట్టుకుంటే ఇంకా మాల అల్లే వరకు కొంచెం నీళ్ళు అడుస్తాయి కదా అనేసి కడిగి పెట్టుకున్నాను ఇటు వంట చేసుకుంటూనే. ఇంకా మా అబ్బాయి అయితే ఉల్లిగడ్డ, అల్లం పేస్ట్ అట్లాంటివి తినద్దు కాబట్టి నేను కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, ఇంకా ఈ ఆలుగడ్డలు చిన్నగా కట్ చేసుకుని అందులో వేసి కొంచెం వేగిపోయిన తర్వాత లాస్ట్కి ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసి కొంచెం ధనియాల పౌడర్ వేసాను. అంతే, ఇంకా ఆలు ఫ్రై అయితే అయిపోయింది. ఒక దాంట్లో కర్రీ కలిపి పెట్టాను, ఇంకో దాంట్లో పెరుగన్నం పెట్టాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన తులసి మాల అండి. అసలు పువ్వులు ఎవి ఉన్నా లేకున్నా ఈ తులసి మాల అయితే ఖచ్చితంగా వేయండి. తులసి మాలకి అయ్యేంత మీకు తులసి ఒకవేళ దొరకకపోయినా కూడా 2 రిక్కలు పెట్టినా చాలంట. అంటే స్వామివారికి అంత ఇష్టం అన్నట్టు తులసి అంటే. తులసి అంటే అమ్మవారే.
అన్ని పనులు ఈరోజే అయ్యేసరికి ఇంకా prasadalu అయితే నేను ఈజీగా ఉంటుంది. ఇంకా స్వామివారికి కూడా చాలా ఇష్టమైంది naivedyam daddojanam చేస్తున్నాను. daddojanam కోసం అయితే అన్నం ఉడికించి నార్మల్గా కొంచెం మనం వండుకునే దానికంటే కొంచెం మెత్తగా ఉడికించి అందులో కొంచెం ఉప్పు వేసి అయితే నేను కొంచెం పెరుగు, ఇంకా పెరుగు అయితే కొంచెం మీగడ పెరుగు ఎక్కువ వేసుకుంటే daddojanam టేస్టీగా ఉంటుంది. ఇంకా దాంట్లోకి అయితే పోపు పెట్టుకోవడానికి మినపప్పు, శనగపప్పు, మిరియాలు, ఆవాలు, జీలకర్ర, ఇంకా జీడిపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసుకున్న తర్వాత ఆ జీడిపప్పు మాత్రం లాస్ట్కి వేసుకోవాలి, ఎందుకంటే తొందరగా మాడిపోతుంది కదా. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేగిన తర్వాత కొంచెం ఇంగువ అండి. ఇంగువతోని daddojanam మంచి టేస్ట్ వస్తుంది, అంటే గుళ్ళో పెట్టే ప్రసాదంలా ఉంటుంది. నేను ఇంకా దద్దోజనంలోకి ఈ మిరియాలు ఇట్లనే వేసాను కదా ప్రసాదం కాబట్టి, లేకపోతే నార్మల్ అప్పుడైతే ఈ పెరుగన్నంలోనే పౌడర్ కలుపుతా అన్నట్టు, మిరియాల పౌడర్. అట్లయితే ఇవి పాడేయకుండా పిల్లలు కూడా మంచిగా తింటారు కదా. ఈ పోపు అయితే ముందుగానే మొత్తం కలపనండి, ఎందుకంటే ఇవన్నీ పప్పులు, జీడిపప్పు ఇంకా ఎండుమిర్చి ఇవన్నీ ఉన్నాయి కదా, క్రంచ్నెస్ పోతుంది, మెత్తగా అయిపోతాయి, ఇంకా బాగుండదు కదా. ఫస్ట్ naivedyam అయితే స్వామివారికి తీసి పక్కన పెట్టాను. ఫోటోను పెట్టే అంటే స్వామివారిని పెట్టే పీటని శుభ్రంగా కడుక్కొని దానిపైన పసుపు రాసుకొని బియ్యం పిండి ముగ్గు వేసుకోవాలి, ఏదైనా పద్మం ముగ్గు. ఇంకా దాంట్లో పసుపు కుంకుమ కూడా వేసుకోవాలి. దీనిపైన వస్త్రం వేసుకోవాలండి. ప్రతిసారి అదే క్లాత్ వేసుకోవాలా లేకపోతే ప్రతిసారి కొత్తదా అని కామెంట్ చేశారండి. కాదండి, అదే పిండుకొని మనం పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మంచిగా ఉతికి పక్కన పెట్టుకొని పూజ రోజు మళ్ళీ యూజ్ చేసుకుంటే అయిపోతుంది. ఇంకా ఈ క్లాత్ పైన బియ్యం పరుచుకోవాలండి. ఈ బియ్యం కూడా ప్రతిసారి మళ్ళీ ఇవే యూజ్ చేయాలా లేకపోతే మళ్ళీ కొత్తయా అని కూడా అడిగారండి, కామెంట్ చేశారు. ప్రతిసారి ఇవే యూజ్ చేయొద్దండి. ఈసారి యూజ్ చేసినవి ఆవులకైనా లేకపోతే అట్లనే దాచిపెట్టి లాస్ట్ వారమైనా ప్రసాదం లాగా వండి అందరికీ పంచిపెట్టచ్చు. 7 శనివారాల వ్రతం మొదటి వారం అని పెట్టాను కదా, దానికైతే ఎన్ని కామెంట్స్ అవి ఇప్పటికి కూడా డౌట్స్ అందరూ అడుగుతున్నారు, అందరికీ రిప్లైస్ కూడా ఇస్తున్నాను. ఇంకా స్వామివారి ఫోటో కింద ఒక తమలపాకు పెట్టి దానిపైన పసుపు కుంకుమ అక్షింతలు వేసి ఫోటోని పెట్టి ఇంకా తులసిమాల మల్లెపూల దండ వేసి చామంతిలు గులాబీలు అయితే పెట్టానండి. నాకు ఈ కాంబినేషన్ ఇష్టం కాబట్టి ప్రతిసారి ఇవేనా అని అనుకోకండి. ఇంకా స్వామివారికి కూడా ఎల్లో కలర్ ఫ్లవర్స్ అంటే ఇష్టం కదా, అందుకని ప్రతిసారి ఇంకా చామంతిలు, గులాబీలు, తులసిమాల, ఈ మల్లెపూల దండ అయితే కామన్గా పెడుతున్నాను. ఇంకా ప్రతిసారి పెట్టే నైవేద్యాలల్లో స్వామివారికి ఇష్టమైనవి మనకు వీలైనవి కూడా పానకమును క్షీరం అండి, ఇంకా వడపప్పు, ఈ మూడైతే కంపల్సరీగా పెట్టాలండి.
పానకం అంటే తెలుసు కదండి, కొన్ని వాటర్లో కొంచెం బెల్లం ముక్క, ఇంకా అందులో తులసి కూడా వేయాలి. ఇంకా పాలల్లో కూడా తులసి వేయాలి. ఇంకా వీటికి నిలువు నామాలు పెట్టుకోవాలి గంధము కుంకుమతోటి. కలశం పెట్టుకోవాలా అని చాలామంది కామెంట్ చేశారండి. కలశం ఏం అవసరం లేదండి, అంటే ఇష్టము, పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే పెట్టుకోలేదండి. స్వామివారి ఫోటో ముందు ఒక తమలపాకు పెట్టి అందులో కుడక పోక ఖర్జూర వేసి పసుపుతో వినాయకుడిని చేసి అందులో పెట్టుకోవాలి. మనం ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ పూజించాల్సింది వినాయకుడినే కదండి, అందుకని ముందు పెట్టుకోవాలి కుడకలో. ఇంకా తర్వాత మనం 7 దీపాలు పెడతాం కదా, అవి కాకుండా ఫస్ట్ స్వామివారికి రెండు పక్కల నార్మల్గా పెట్టుకునే దీపాలు పెట్టుకోవాలి. ఇంకా దీపాలకి కూడా నేను నిలువునామాలు గంధము కుంకుమతో పెట్టాను. ప్రసాదాల గిన్నెలకి కూడా నిలువునామాలు పెట్టాను. ప్రతిసారి 7 ప్రసాదాలు పెట్టాలా లేకపోతే ప్రతిసారి ప్రసాదాలు చెయ్యాలా అని ఒకరు పెట్టారండి. అవసరం లేదండి. స్వామివారికి ఇంతకుముందుకు చెప్పాను కదా, పానకము, పాలు, వడపప్పు, కొబ్బరికాయ కొట్టి ఒక అరటిపండు పెట్టినా చాలండి. ఏదైనా మన స్తోమత ఓపికను బట్టే పూజ సింపుల్గా చేసుకోవచ్చండి. ఇది పెట్టాలి అది పెట్టాలి ఒకరిని చూసి వాళ్ళలాగానే చేయాలి అని అయితే అనుకోవద్దు. ఇంకా నేను మొదటి వారం ముడుపు కట్టాను కదండి, అందులో ఏమేం వేశానో మొదటి వారం వీడియోలో ఉంటుందండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి, ఇంకా డీటెయిల్గా ఉంటుంది వీడియో మొత్తం, అంటే పూజా విధానం మొత్తము. ఇంకా అదైతే ప్రతిసారి మనము స్వామివారి పాదాల దగ్గర అయితే ఆ ముడుపు పెట్టుకోవాలి. పసుపు కుంకుమ అక్షింతలు కూడా వేసుకోవాలి. ఇంకా వినాయకుని దగ్గర కూడా పసుపు కుంకుమ అక్షింతలు వేసుకోవాలి. సప్త శనివారాల వ్రతము అంటేనే చలివిడి దీపాలండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన చలివిడి దీపాలు అయితే కంపల్సరీ పెట్టాలండి. దీనికోసము బియ్యం పిండి, దాంట్లో అరటిపండు, బెల్లము, నెయ్యి, తేనె, పాలు, పెరుగు ఇవన్నీ వేసి ముద్దగా పిసుకోవాలి. ఈ దీపాలని కూడా ఏం చేయాలని కామెంట్ పెట్టారు కదండి. వీటిని వీలైతే తినచ్చంట. ఒకవేళ మనకు తినబుద్ధి కాకపోతే ఆవులకైనా పెట్టచ్చు, లేకపోతే పారే నదిలోనైనా వేయచ్చు. కానీ ఆవులకు పెడితే ఇంకా మంచిదండి పిండి దీపాలు. అన్ని దీపాలు సమానం వచ్చేలాగా ముద్దల నుంచి ఫస్ట్ 7 ముద్దలు పక్కన పెట్టి వాటిని దీపాల్లాగా చేసుకోండి. వాటికి కూడా నిలువునామాలు అయితే గంధంతోని కుంకుమతోటి పెట్టుకోవాలి. ఈ దీపాలు వెలిగించడానికి నువ్వుల నూనె అయినా పర్లేదు, నెయ్యి అయినా పర్లేదండి, ఆవు నెయ్యి అయినా పర్లేదు. పిండిలో ఫస్టే పాలు చాలా పోసి పిసకకండి, ఎందుకంటే అది లూజ్ అయితే మళ్ళీ నూనె అయినా నెయ్యి అయినా కిందికి పోతుంది, అప్పుడు చాలాసేపు దీపాలు ఉండవు. అందుకని కొంచెం గట్టిగా పిసుకోండి పిండి ముద్దని. ఇప్పుడు పీట పైన 7 తమలపాకులు పెట్టుకొని వాటికి గంధం బొట్లు పెట్టి పసుపు కుంకుమ అక్షింతలు కూడా వేసుకోవాలి. వాటిపైన పిండి దీపాలు పెట్టుకొని నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని వత్తులు వెలిగించాలండి. వత్తులైతే ఒక్కొక్క దాంట్లో ఏడేడు వత్తులండి. ఎంత మనం జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి పూజా విధానం చేస్తామని అనుకుంటాం కానీ ఏదో ఒకటి ఖచ్చితంగా మిస్ అవుతుందండి. అంటే మనం ఎంత జాగ్రత్తగా చేసినా కూడా ఏదో ఒకటి మర్చిపోవడం అవుతుంది. ఇంకా అదైతే మన తప్పు కాదు, భక్తితో పూజ చేసామా లేదా అన్నదే ముఖ్యమండి. ఇప్పుడైతే నేను వస్త్రం అండి విఘ్నేశ్వరుని దగ్గర ఉన్న స్వామి వారికి వేశాను. విఘ్నేశ్వరుని దగ్గర 5 వచ్చేలాగా, వెంకటేశ్వర స్వామికి 21 వచ్చేలాగా చేసి వేశాను. గంధము కుంకుమ కూడా పెట్టాను అన్నట్టు. ఇంకా ఈ 7 దీపాల దగ్గర కూడా 7 పువ్వులు అన్నట్టు, 7 పువ్వులు పెట్టుకొని పసుపు కుంకుమ అక్షంతలు కూడా వేసుకోవాలి. 7 వత్తులు వేసుకొని వాటికి కొసకి ఆరతి కర్పూరంని నలిపి వాటికి రుద్దామనుకోండి, టక్కున అంటుకుంటాయి దీపాలు. లేకపోతే ఇబ్బంది అవుతుంది, అంటే తొందరగా అంటుకోవు కదా, 7 కదా. ఇంకా నేనైతే ఆవు నెయ్యితోనైతే దీపాలు వెలిగిస్తున్నానండి. ఇంట్లో వాళ్ళు అందరూ బయటికి వెళ్ళిన తర్వాత, అంటే వాళ్ళ పనుల మీద వెళ్ళిన తర్వాత మనం ప్రశాంతంగా చేసుకోవచ్చు అని అనుకుంటాం. కానీ ఏదైనా మర్చిపోతే లేచి కూర్చోవడం అయితే కాళ్ళు అయితే నొప్పులేస్తున్నాయండి. మాటి మాటికి ఏదైనా అవసరం ఉంటే లేవడం, తెచ్చుకోవడం, ఒక్కదాన్నే కదా. అప్పుడు అనిపిస్తుంది అబ్బా మా అబ్బాయి ఉంటే బాగుండు అని. అగరబత్తితోనైతే దీపాలు అయితే వెలిగించానని. ఎంత తొందరగా అంటుకున్నాయో చూసారా, ఇట్లా అంటు పెట్టుడే ఆరతి కర్పూరం అంటించడం వల్ల అట్లా తొందరగా అంటుకుంటాయండి. ఇంకా అన్ని దీపాల దగ్గర పసుపు కుంకుమ అక్షంతలు అవి వేసి ఇంకా ఫోన్లో అయితే గోవిందనామాలు పెట్టుకొని చదువుకుంటూ అక్షంతలు వేశానండి. ఇంకా అష్టోత్తరాలు, స్వామివారి వ్రత కథ ఇవన్నీ చదువుకోవచ్చండి. ఇంకా నా పూజ అయితే అయిపోయింది. పీట అయితే ఎప్పుడు కదిలించాలని కూడా అడిగారండి. పీటని సాయంత్రము మీరు ఫ్రెష్ అప్ అయిన తర్వాత, కొంచెం ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత స్వామివారిని ఇంకా పీటని ఈశాన్యం సైడు జరపాలండి. చాలా జరపని అవసరం లేదండి, కొద్దిగా అట్లా కదిలించినట్టు చేస్తే చాలు. ఇంకా ఫోటోని దీపాలని కూడా ఎప్పుడు తీయాలని అడిగారు కదండి, నెక్స్ట్ డే తీయండి. నెక్స్ట్ డే తలస్నానం చేసి ఇంకా ఇల్లు శుభ్రం చేసిన తర్వాత ఫోటోని వేరే ఎక్కడైనా పెట్టి ఇంకా దీపాలని కూడా చెప్పాను కదా, ఆవులకైనా ఇంకా పారే నదిలో అయినా వేయచ్చు. వీలైతే ఏదైనా నైవేద్యం చేయండి, లేకపోతే చిన్న బెల్లం ముక్క పెట్టినా సరిపోతుంది. ఇది దద్దోజనం అండి. నేనైతే ప్రసాదం తింటున్నాను. స్వామివారి ప్రసాదం స్వామివారి దగ్గరే కూర్చొని చూస్తూ తినాలనిపించిందండి, అందుకే ఇక్కడే తింటున్నాను. ఏదైనా పూజకి కానీ లేకపోతే పండగలకి కానీ మనము prasadalu వంటలు చేస్తాం కదా, అంటే టేస్ట్ చూడకుండా అసలు ఎంత టేస్టీగా ఉంటాయో అప్పుడే ఇంకా మనం టేస్ట్ చూసుకుంటూ చేసేదానికంటే కూడా పండగలప్పుడు మస్తు టేస్టీగా ఉంటాయి కదా వంటలు, అన్నీ కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు దద్దోజనం కూడా అంత బాగుందండి, టేస్టీగా ఎండుమిర్చి అంచు పెట్టుకొని తింటుంటే సూపర్గా ఉంది దద్దోజనం. పూజ అయిపోయిన తర్వాత వీలైతే ఏదైనా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోండి. ముడుపు కూడా ఏం చేయాలని అడిగారు కదండి. లాస్ట్ వారము అంటే మన 7 శనివారాల వ్రతం అయిపోయిన తర్వాత ఏదైనా వెంకటేశ్వర స్వామి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికైనా వెళ్ళి వేయండి. లేకపోతే త్వరలో మేము తిరుపతికి వెళ్తాము అని అనుకుంటే తిరుపతికి వెళ్ళినప్పుడైనా వేయండి సంవత్సరం లోపు. ఇవి రెండు కుదరకపోతే, అంటే తిరుపతికి వెళ్ళడం కుదరకపోతే, లేకపోతే దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి లేకపోతే కృష్ణుని టెంపుల్ అయినా పర్లేదు, వెంకటేశ్వర స్వామి వేరే ఏ అవతారమైనా పర్లేదు, అక్కడికి వెళ్ళి వేయండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టడం మర్చిపోకండి. బాయ్.
ఓకే అండి, బాయ్.